నమస్తే మిత్రమా. మిత్రమా, మీరు ప్రతిరోజు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలంటే ఒక చిన్న చిట్కా చెప్తా. ఈ చిట్కా మీరు పాటించినట్టయితే మీకు బీపీ రాదు, షుగర్ రాదు, ఎలాంటి రోగం రాదు, సర్వరోగ నివారిణి. అదేంటంటే ప్రతిరోజు ఉదయం ఒక రెండు నిమిషాలు, ప్రతిరోజు మధ్యాహ్నం రెండు నిమిషాలు, ప్రతిరోజు రాత్రి రెండు నిమిషాలు మీరు చేయాల్సింది నేను చెప్తాను. పాటించాలని వీలైతే పాటించండి. పాటిస్తే మీరు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారని తెలియజేస్తున్నాను. అదేంటంటే చూడండి, అది ముఖ్యంగా నవ్వు. ప్రతిరోజు రెండు నిమిషాలు నవ్వండి, ఫ్రీగా వచ్చేదే కదా, దాంతో ఏం పోయేది లేదు కదా.